గంజాయితో పట్టుబడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 4 కేజీల గంజాయిని మరియు 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న ఇచ్చాపురం సర్కిల్ సీఐ చిన్నం నాయుడు. ఇచ్చాపురం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద గంజాయితో పట్టుబడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 4 కేజీల గంజాయిని మరియు 2 సెల్ ఫోన్లను ఇచ్చాపురం టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అని ఇచ్చాపురం సర్కిల్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో సీఐ చిన్నంనాయుడు కేసు వివరాలు తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన ఇద్దరు ముద్దాయిలైన ఎండి షాక్వత్, బీహార్ రాష్ట్రం దాలా బీహార్, సి హితరా సీన్, గంజాం జిల్లా, ఒడిశా రాష్ట్రానికి చెందిన వీరిద్దరిని అరెస్ట్ చేసినట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇచ్చాపురం పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ దినం అనగా 3-6-2025 సాయంకాలం 4 గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా వారిని చెక్ చేయగా వారి దగ్గర 4 కేజీల గంజాయి స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు అడగగా ఒక అతను Mohammed Shakhawat, native of Bihar state, Bhagalpur district, అతను గుజరాత్ వాపీలో ఉంటున్నాడు. ఇంకొక అతను దళ బెహరా చిత్రసేన్, ఇతను గంజాం డిస్టిక్, ఒడిశా స్టేట్కి చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరూ గంజాంలోని 4 కేజీల గంజాయి కొని ఈ దినం ఇక్కడ నుంచి గుజరాత్ వెళ్ళడానికి రైల్వే స్టేషన్ దగ్గర పట్టుబడినారు. వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టు వారి వద్ద ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.